అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. మిధున రాశి వారికి రేపటి రోజున అనగా శుక్రవారం నాడు అనగా జనవరి రెండవ తేదీ వీరి యొక్క జీవితంలో ఎటువంటి సంఘటనలు ఎదుర్కోబోతున్నారు, ఎటువంటి సమస్యలను ఎదుర్కోబోతున్నారు మొత్తం అయితే ఈ వీడియోలో పూర్తిగా క్షుణ్ణంగా అయితే ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అయితే మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా మనం చెప్పుకోబోయే ప్రతి ఒక్క అంశం అయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున రెండు రకాల మనుషులు అయితే కలవబోతున్నారని అయితే చెప్పుకోవచ్చు. ఒకరు మీ జీవితాన్ని పూర్తిగా వెలుగులోకి తీసుకొస్తారు, మరొకరు అయితే మీ జీవితానికి నష్టం కలిగించే రూపంలో రాబోతున్నారు. అయితే మరి ఈ యొక్క ఇద్దరు వ్యక్తులు ఎవరు, వారి మరో వ్యక్తి అదే సమయంలో మీతో గొడవ పెట్టుకోవడానికి కూడా మీ మనసులో దగ్గరగా కూడా రాబోతున్నారు. అసలు ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల రేపటి రోజున మీ యొక్క రాశి ఫలాల ప్రకారం ఎటువంటి సూచనలు జరగబోతున్నాయి, ఎటువంటి ప్రమాదాలు జరగబోతున్నాయి, ఎటువంటి మేలు జరగబోతుంది తప్పకుండా అయితే ఇప్పుడు పూర్తిగా అయితే మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. రేపటి రోజున ఈ యొక్క రాశి వారికి అన్ని రకాలుగా కూడా అనుకూలమైన రోజునైతే చెప్పుకోవచ్చు. ముందుగా ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున రెండింట్లో మీరు ఎవరిని అంటే ఎవరిని కదిలించినా కూడా వాళ్ళు మీకు ఎలా ఏకదాయంకారంగా అయిన రోజైతే చెప్పుకోవచ్చు. వీరి ఇద్దరిలో కూడా మీరు ఎవరిని నమ్మాలి, ఎవరిని దూరం పెట్టాలనే పూర్తి అంశాలపై వివరంగా అయితే ఇప్పుడు తప్పకుండా తెలుసుకోబోతున్నాం. అయితే మీరు తప్పకుండా వీరి పట్ల ఎంతో జాగ్రత్త వహించడం ఎంతైనా అవసరం. మీరు ఇలా చేస్తే కనుక ఈ రాశి గల వారు ఏం జరుగుతుందో అయితే తెలుసుకోబోతున్నాం. ఈ ఇద్దరు వ్యక్తుల ద్వారా జరిగే ఈ సంఘటన మీ జీవితాల వద్ద పెద్ద మేలు జరగబోతుంది లేదా పెద్ద నష్టం తప్పిస్తుందా లేదా మనం ఈ దీని గురించి అయితే తెలుసుకోబోతున్న యొక్క రాశివారు చాలా నేరుగా అయితే మాట్లాడే తత్వం గలవారు, సహాయం చేయడంలో కూడా చాలా మంచిగా ఉంటారు, ఎదుటివారిని పూర్తిగా నమ్ముతూ ఉంటారు, ఎంతో త్వరగా నమ్ముతూ ఉంటారు. ఏ విషయంలో కూడా ఒక లోపం ఉందనుకోండి, ఎవరైనా నిజంగా తమని వాళ్ళకి కనిపిస్తే ఎంత ఎక్కువగా నమ్మేసే వ్యక్తులు అంటే వారు. అదే వీరి జీవితంలో చాలాసార్లు మోసపోయేటువంటి సందర్భాలు కూడా ఎక్కువగానే కనబడుతున్నాయి. ఇప్పుడు వీరికి ఉన్నటువంటి గ్రహస్థితుల ప్రభావం వలన వీరి యొక్క రాశి వారికి సాయంకాలం నుంచి కూడా మీకు రెండు పరీక్షలు అయితే ఎదురవ్వబోతున్నాయి. ఈ రాశి వారికి ఏ విషయాన్ని కూడా సాధారణంగా అసలు నమ్మరు. ఒక్కొక్కసారి వారి చెవులతో విన్నది కూడా నమ్మరు, కంటితో చూసింది కూడా నమ్మరు. కానీ ఒకటి రెండు సార్లు వీరు క్రాస్ చేసుకుంటూ ఉంటారు, ఇది నిజమా అబద్ధమా అనేది. దానివల్ల మనకి మంచి చెడు ఏది జరుగుతుందనేది ఆలోచించుకోవడం పట్ల వీరి యొక్క మనస్తత్వం భగవంతుడైతే ఇచ్చారు. కాకపోతే ఒక్కొక్కసారి చాలా ఆవేశంగా ఎక్కువగా అంటే ఒక్కొక్కసారి కొద్దిగా మోసపోయేటటువంటి సందర్భాల్లో కూడా వీరిని ఎదుర్కోవడం అనేది చాలా కష్టం అని అయితే చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా వీరికి సహాయం చేసేటువంటి వ్యక్తి ఎవరైనా ఉంటే, అదేవిధంగా గొడవ పెట్టుకోవాలనుకున్న వ్యక్తి ఎవరైతే ఉంటారో వివరంగా అయితే ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఇక ఎవరైతే సహకారంగా నిలబడేటువంటి వ్యక్తి గురించి అయితే ఇప్పుడు తెలియజేయబోతున్నాము. ఎవరైతే వీరికి సహాయం చేస్తూ నిలబడతారు, ఎవరైతే వీరికి నష్టపరుస్తారు, ఎప్పుడు కూడా వీరు ఎవరిని నమ్మరు. అందరికీ తెలిసిన విషయమే. సహకారం చేసేటువంటి వ్యక్తులు ఎవరైతే మన బంధువులై ఉండవచ్చు, మన స్నేహితులై ఉండవచ్చు, లేదా మనకు కొత్తగా ఎవరైనా పరిచయమైన వ్యక్తులు కూడా కావచ్చు. వారి ద్వారా మీకైతే రేపటి రోజున ఒక కొత్త మంచి అవకాశం అయితే ఒక సంఘటన అయితే జరగబోతుంది. ఆ వ్యక్తి ద్వారా మీకు అధికారిక మేలు కూడా జరగబోతుంది. అదేవిధంగా రేపటి రోజున లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మీకు పరిపూర్ణంగా కలగబోతుంది. ఈ యొక్క సంవత్సరం అంతా కూడా రేపటి రోజున మీ మీద ఆధారపడిపోతుంది. అదేవిధంగా మీరు ఈ యొక్క రాశి వారికి అనుకూలమైనటువంటి రోజునైతే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ యొక్క రాశి వారు ఏ పని చేసినా కూడా వీరి జీవితాలకు అండగా కూడా మేలైతే జరగబోతుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున అన్ని రకాలుగా కూడా అనుకూలమైన వ్యాపారం కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, ప్రతి ఒక్క విషయంలో కూడా రేపటి రోజున అనుకూలంగా ఉందనేది చెప్పుకోవచ్చు. గతంలో చేసేటువంటి కొన్ని మంచి పనులను గ్రహించి మీకు అతని ద్వారా మంచి మనసునైతే మీకు ఏదో ఒక రూపంలో భగవంతుడి సహకారం నిలబడేటువంటి వ్యక్తులుగా అయి ఉండవచ్చు. అలాగే మీకు ఆ రాశి వారికి గతంలో తక్కువగా మాట్లాడిన వారు కూడా, లేదా చాలా తర్వాత రోజుల తర్వాత మిమ్మల్ని కలిసిన వారు, ఎక్కడైనా వర్క్ చేస్తున్నా మీకు సంబంధించినటువంటి మాత్రమే తెలిసిన వారే కూడా కావచ్చు. ఆశ్చర్యం ఏంటంటే ఈ యొక్క వ్యక్తి మాటలు మీకు తాగుతాయి మనసులు. ఎందుకంటే అందరి మాటలు మీరు వినరు. కొంతమంది మీరు చెప్పే మాటలు ఖచ్చితంగా వింటారు. వారు అబద్ధం చెప్పినా నిజమని నమ్ముతారు. అదే మీకు ఉన్నటువంటి ఒక పెద్ద సమస్య కనుక ఒక్కొక్కసారి మనకు ఘాటుగా చెప్పినా కూడా ఆ వార్త నిజమే అని చెప్తారు. కానీ ఈ విషయంలో రేపటి రోజున మీకు ఈ వ్యక్తి మిమ్మల్ని మనసు తాకే అంటే కొన్ని మాటలు అయితే మోసపూరితంగా ఉంటాయి. మీకు తోడుగానే ఉంటాను, ఇతను ఒక ఒంటరి, నన్ను ఏం చేయలేడు, ఇతడే చూసుకుంటాడు, ఆ వ్యక్తి ఎప్పుడు సపోర్టుగా నిలబడతాడు. అదేవిధంగా ఈ యొక్క వ్యక్తి చెప్పే రాశి ఏ విధంగా సహకారంగా, ముఖ్యంగా డబ్బు లేదా ఉద్యోగం విషయంలో అయితే ఒక కేసు లేదా గొడవలు మరియు కుటుంబ సమస్యలకు సంబంధించిన దాంట్లో చాలా అంటే చాలా వరకు కూడా వీరికి బలంగా నిలబెట్టి వ్యక్తి అయితే నిలబడుతున్నారు. ఒకదాని తర్వాత ఒకటి మరొకటి సంబంధం ఉంటూ ఉంటుంది. ఒక విషయం గుర్తుంచుకోవాలి, వ్యక్తి పొగడతలతో కాకుండా చర్యలతో సహకారం అయితే చేస్తారు. చాలామంది మిమ్మల్ని పొగుడుతారు, నువ్వు తోపు తురుము అనేటువంటి మాటలు కూడా ఎప్పుడూ కూడా మిమ్మల్ని నమ్మకూడదు. ఎవరైతే మనపై ఒక్కొక్కసారి వేలెత్తి చూపిస్తారో వాడికే మనకు మంచివాడిని మీరు గమనించాలి. ఆ పొగడతలు కూడా ఎక్కడైనా పని చేసేటువంటి విధంగా అయితే మీ ఆలోచన పెట్టుకుంటే మీకు మంచిగా అర్థమవుతుంది. సమయంలో అయిపోయి కూడా మీకు నమ్మకం ఉంటుంది. మీరు ఒక విషయాన్ని అయితే సస్పెన్స్గా ఉంచుకోవాలి. అయ్యో పరీక్షలా పెడుతున్నారు, మీరైతే గమనించవలసిన అవసరం ఎక్కువగా ఉంటుంది. మరి అతి ముఖ్యంగా మరొక వ్యక్తి పరిచయం, ఆ పరిచయం గొడవ పెట్టుకోవాలని చూసినటువంటి వ్యక్తి రేపటి రోజున ఖచ్చితంగా అయితే మీకు కన కంటపడబోతున్నాడు. రెండో వ్యక్తి గురించి అయితే తెలుసుకుందాం. ఆ వ్యక్తి తొందరపాటుగా మీకు దగ్గరగా అయితే ఉంటూ ఉంటారు, ఎదురుగా అస్సలు చూడలేరు. మాటల్లో తప్పు వెతుక్కుంటూ ఉంటారు. సాయంత్రం తర్వాత ఒక చిన్న మాట పెద్ద గొడవగా మారబోతుంది. అటువంటి అవకాశాలు మరిన్ని కనబడుతున్నాయి. ఈ వ్యక్తి వల్ల మీకు ఎలా కూడా మార్పు సంభవించబోతుంది. అన్ని రకాల ప్రమాదాలు కూడా రేపటి ఈ వ్యక్తి ద్వారా మీకు జరగబోతున్నాయి. ఈ వ్యక్తి ఏదైనా చేసి మీ మీద ఒక నింద దోపటం లేదా ఆ వ్యక్తి సహాయం కోసం మీ పేరును వాడుకోవడం, ఏదో ఒక మూలాన ఆ వ్యక్తి మీ పేరుని అందరికీ వాడుకుంటూ ఉంటూ మిమ్మల్ని అణగదొక్కాలని చేసే ప్రయత్నాలు కూడా చేస్తుంటారు. మరి ఇలాంటి వ్యక్తి రేపటి రోజున మీకు కంటపడతాడు.
ఆ వ్యక్తి మీకు మేలు చేస్తున్నాడా చెడు చేస్తున్నాడా అనే విషయాన్ని మీరు తప్పకుండా ఖచ్చితంగా కనుక్కొని తీరుతారు. అదేవిధంగా ఈ యొక్క వ్యక్తి వల్ల మీకు జరిగే అన్యాయానికి మీకు జీవితాంతం కఠోర శిక్ష అయితే అనుభవిస్తూ ఉంటారు. మీరు రేపటి రోజున ఈ రాశి వారికి అన్ని రకాలుగా కూడా ఈ వ్యక్తి రెండో వ్యక్తి వల్ల అన్ని రకాలుగా కూడా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసుకోబోతున్నారు. అన్ని రకాలుగా కూడా ఈ యొక్క రాశి వారికి అనుకూలమైన యోగదాయకమైన రోజునైతే చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి అనుకూలమైన రోజు అయితే రేపటి రోజున ఈ రెండో వ్యక్తి వల్ల ఎంత అన్యాయం జరిగినా కూడా ఆ వ్యక్తి కారణంగా అయితే మీకు మరణం అన్నా కూడా ఇబ్బంది కాకుండా అన్ని రకాలుగా కూడా మీ యొక్క జీవితంలో ఎప్పుడు ఊహించని విధంగా అయితే ఒక ఇబ్బందికరమైన వార్త కూడా జరగబోతుంది. ఇది మీకు రా రాబోయే రోజుల్లో మరింత ఎక్కువగా మానసిక ఒత్తిడిని, మనశ్శాంతిని లేకుండా చేసే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. మీ దగ్గరలో ఉన్నటువంటి స్నేహితులు కానీ, బంధువులు కానీ, మీకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా కానీ, మీకు ఆదాయ వర్గం చెందినటువంటి ఎవరైనా కానీ రేపటి రోజున మీకు పూర్తిగా మీపై నువ్వు చేసావని మిమ్మల్ని లేని పనులు వ్యతిరేకించడం, నిందలు వేయడం అయితే జరుగుతుంది. దాంట్లో ఏదైనా సరే మీకు దృష్టి పెట్టడం ఎలా ఈ విషయం అనేది మీరు రేపటి రోజున ఖచ్చితంగా తెలుసుకొని తీరుతారు. ఇది మీకు చాలా అనుకూలమైన రోజు అనేది చెప్పుకోవచ్చు. సాయంత్రం ఫోన్ కాల్ ద్వారా మీకు ఏదైనా సరే అన్ని రకాలుగా కూడా అనుకూలమైన రోజు అనేది చెప్పుకోవచ్చు. రేపటి రోజున ఇతను చేసే ఒక న్యాయం వైపు చెడు వైపు మాట్లాడితే మీ మీద ఎక్కువ చెడు ప్రభావం ఎక్కువ పడేటువంటి అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. నిందలు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి కనుక ఆ నిందలు ఎవరి వల్ల ఎలా పడుతున్నాయో వాదనకు దిగకుండా మీరు ఆలోచించటం ఎంతైనా మంచిది. మీరు తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. మీరు చెప్పినటువంటి ముఖ్యమైన సూచన ఏంటంటే కనుక ఎందుకు ఇలా జరుగుతుంది అనేది మీరు కొంచెం ఆలోచించి తీరాలి. తొందరపాటు నిర్ణయాల వల్ల ప్రమాదాలు జరగబోతాయి. పవిత్రమైన దృష్టిలో ఉంటారు. ఒక దేవుని దూతలాగా మరొక శత్రువులాగా కూడా మీకు కనబడతారు. ఒకసారి కనిపిస్తే మీకు వచ్చేటువంటి మార్పులు ముఖ్య సంకేతం అనుకోవచ్చు. రేపటి రోజున పరీక్షకు గురైన వ్యక్తి అయితే ఎవరైతే ఉన్నారో రెండు రోజులుగా బలంగా మారబోతున్నారు. ఈ యొక్క రాశి వారికి తప్పకుండా పాటించాల్సిన పరిష్కారాలు ఏంటంటే కనుక సాయంత్రం తర్వాత ఈ యొక్క రాశి వారు తప్పకుండా పాటించవలసింది ఒక దీపాన్ని వెలిగించాలి. సాయంత్రం పూట మీరు ఒక దీపాన్ని వెలిగించి తప్పకుండా అయితే ఆ మనిషి ఎవరికైతే చెడు మాటలు అనుకుని నిశ్శబ్దంగా ఉండి మీ యొక్క బలం ఎవరికైతే దొరుకుతుందో ఒక నిర్ణయం తీసుకునే ముందు ఒకసారి అయితే ఆలోచించాలి. మీరు రెండు పూట్ల దీపారాధన చేసుకుంటూ దైవ దర్శనాన్ని సందర్శించుకుంటూ దైవనామస్మరణలో ఉంటూ మీ ఆప్తులు ఎవరు, మిత్రులు ఎవరు, బంధుమిత్రులు ఎవరు, మీకు శత్రువులుగా ఎవరు మారుతున్నారనేది కాస్త మీరు కనిపెడుతూ మీ మనసుతో ఆలోచిస్తూ ఉంటే చాలా మంచిదని అయితే చెప్పుకోవచ్చు. అయితే సాయంత్రం లోపల మీరు ఫైనల్గా చెప్పేది ఏంటంటే కనుక రేపటి రోజున బలవంతులు కానీ మీ యొక్క బలం ఏంటో తెలియదు కానీ నిశ్శబ్దంగా అయితే ఉండడం ఎంతైనా మంచిది. మీ జీవితానికి ఒక దిశనైతే నడపడబోతున్నారు. ఆ వ్యక్తి మీ యొక్క శాంతిని పరీక్షించి ఏదో మీకు ఎంచుకోవాలనుకుంటున్నారు. భవిష్యత్తులో అదే నిర్ణయం అవుతుంది. గొడవ పడేటువంటి వ్యక్తి వల్ల మీకు పెద్ద నష్టం కలిగేటట్టు అనిపిస్తుంది కనుక జాగ్రత్త పడడం ఎంతైనా మంచిది. రేపటి రోజున మీకు ఎంత లక్ష్మీనారాయణ యొక్క పూజ ఎంతో కాలంగా మేలు చేస్తుంది. తప్పకుండా అయితే మీరు విష్ణు సహస్రనామాలు, లలిత సహస్రనామాలు పఠించడం వల్ల ఎంతైనా మేలు జరుగుతుందని అయితే చెప్పుకోవచ్చు.
ప్రతి ఒక్కరిని గుడ్డిగా అయితే అస్సలు నమ్మవద్దు. ఎవరు ఆప్తులు ఎవరు మిత్రులైతే తప్పకుండా మీరు మీ మనస్సాక్షితో ఆలోచించి తీరాలి. తెలుసుకున్నాం కదండి ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున ఏ విధంగా అయితే సమస్యలు రాబోతున్నాయి, ఎటువంటి వ్యక్తి ద్వారా మంచి జరగబోతుంది, ఎటువంటి వ్యక్తి ద్వారా చెడు జరగబోతుంది మొత్తం అయితే తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటం మాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thanks for watching.